నేను మీ Mounika, welcome back to my channel. ఈరోజు అయితే మేము రావులపాడు రింగ్ దగ్గర ఉన్న బాలగణపయ్య చూద్దామని వెళ్ళాము. చాలా క్యూట్గా అనిపించారు స్వామివారు అయితే. కృష్ణుడి అవతారం ఇంకా బాలగణపతి అవతారంలో ఉయ్యాలలో మనకి దర్శనం ఇస్తున్నారు. రావులపాడు రింగ్ దగ్గర ట్రెండ్స్ పక్కనే ఉంటుందండి, కొంచెం లోపలికి వెళ్తే కనిపిస్తూ ఉంటుంది. టీం అయితే చాలా అంటే చాలా బాగుంది. మర్రి ఊడలతో, రియల్ మర్రి ఊడలు అవన్నీ నీట్గా అరేంజ్ చేశారు. చాలా అందంగా కనిపించింది నాకైతే. చిన్న చిన్ని పావురాల్లా కూడా సెట్ చేశారు. హడావుడి హర్రీ బెర్రీ లేకుండా నీట్గా ప్లజెంట్గా అనిపించింది. స్వామివారిని దర్శనం చేసుకొని మేమైతే ఇంటికైతే వచ్చేసాం. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉయ్యాలలో ఊపుతుంటే స్వామివారు అయితే ఎంత క్యూట్గా అనిపించారో. ఎక్కడ చూసినా గణనాథులతో సందడి సందడిగా ఉంది ఇప్పుడైతే. ఈ పావురం చూడండి ఎంత క్యూట్గా ఉందో. అవి అయితే రియల్ మర్రి ఊడలు తీసుకొచ్చి కలర్ వేసి అలా సెట్ చేశారు. Thank you for watching. ఇంతే ఈ వీడియో.